ఉంటాను, యోగా చేస్తూ ఉంటాను నేను. నేను కొద్దిగా దాంట్లో బుక్స్ చదివి అట్లా కొద్దిగా దాంట్లో అవేర్నెస్ అయ్యి నేను ఇంకా గురువు దగ్గర నేను ఉపదేశం తీసుకోవాలన్న నిర్ణయానికి వచ్చేసినాను. అదే మీ వీడియోస్ కొన్ని విన్నాను. సో మా అదృష్టం మీలాంటి వాళ్ళు పెద్ద గురువు ఉన్నందుకు.
ప్రేమ గల్ల హృదయం కలిగిన బాబా తీసుకోండి ఆయన దగ్గర.
నేను ద్వాదక్షర మంత్రం నేను ఒక 3 సంవత్సరాలు బాగా చేశాను గురూజీ.
ద్వాదశాక్షరం.
నాకు అన్నది ద్వాదక్షర మంత్రం నేను ఒక 3 ఏళ్ళు బాగా చేశాను.
ద్వాదశాక్షర అంటే 12 అక్షరాలు కలిగిన మంత్రం.
12 అక్షరాలతో కూడిన మంత్రము నాకు ఒక వేరే గురువు గారు ఇచ్చారనమాట. ఆయన దగ్గర స్వీకరించి నేను 3 సంవత్సరాలు, అప్పటికి నాకు ఇంకా పెళ్ళి కాలేదు. నేను దాంట్లో బాగా చేశాను. నాకు వచ్చిన అడ్డంకులన్నీ ఆ మంత్రం వల్ల వాళ్ళకే కొట్టేసింది, తిరిగి కొట్టేసింది. సో నా రూపం నేను చూసుకునేవాడిని. నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు 45 నిమిషాలు కఠినంగా కూర్చునేవాడిని. ఈ కూర్చున్నప్పుడు అంటే అప్పుడు ఏజ్ చిన్నది, 16-17 ఇయర్స్ ఉన్నా. ఈ 2 కాళ్ళు చలనం పోయేది. చలనం పోయి నేను కూర్చున్నప్పుడు నా రూపం నాకు కనిపించేది, అటు ఇటు ఇట్లా తిరిగేదన్నమాట.
ఒక మంత్రదీక్షతోటి.
ఆ మంత్ర దీక్షతోటి. సో
ఎలా?
అర్థం కాదు.
ఎలా?
అంటే నేను ప్రతినిత్యము సమయము నేను సాయిబాబా విగ్రహం ముందర కూర్చుని.
ఇప్పుడు అలా కాదండి, సాయిబాబా విగ్రహమో లేకపోతే ఇంకో బాబా విగ్రహమో ఏదంటే కానివ్వండి, మిమ్మల్ని మీరు దర్శించుకున్నాను, మిమ్మల్ని మీరు నన్ను నేను చూసుకోగలుగుతున్నాను గలిగానంటే వై, ఎలా సాధ్యం?
నాకు అంటే అప్పుడు అంత పరిజ్ఞానం లేదు, మంత్రశక్తితోటి
ఆహా, మీరు అలా చెప్పకూడదు. మరి మిమ్మల్ని నన్ను నేను చూసుకున్నాను, నాకు నేను కనిపించేవాడిని అంటే ఎలా సాధ్యం అది?
నేను నిరంతరం చేసేవాడిని ఆ మంత్ర.
అది సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఒక అణువు.
నాకు ఒక అనుభూతి అది గురూజీ.
ఉండండి ఉండండి ఉండండి, అది అణువు కన్నా అణువు. ఆ అణువు కన్నా అణువు అనేటువంటి ఆ రూపాన్ని, ఆ ఆత్మదర్శనాన్ని ఏమి సాధన చేశారని మీరు దర్శించగలిగారు? అది మంత్రం వలన చింతకాయలు రాలుతాయి, చింతకాయలు రాలవని అంటారు, కానీ మంత్రాల వల్ల చింతకాయలు రాలుతాయి, కానీ సిద్ధులు రావు.
నేను ఇది ఒక మంత్రమే నేను కంటిన్యూగా చేసేవాడిని. ఈ మంత్రం వల్లనే బాగా నా అనుభూతి అలా శక్తి, నాకు శక్తులు వచ్చాయని నేను చెప్పట్లేదు, అంటే నా అనుభూతి నేను చెప్తున్నాను గురూజీ.
అలా కాదు, మోక్ష సిద్ధి అనేది రాదు.
అంటే నేను చేసినప్పుడు నాకు వచ్చిన అనుభూతులు నేను మీకు షేర్ చేస్తున్నాను గురూజీ.
తర్వాత తర్వాత.
అంటే ఒక ఛాయ నాది నాకు, నేను ఎలా అయితే కూర్చున్నానో అదే విధంగా నాకు ఇలా నా ఛాయ నాకు ఇట్లా తిరిగేది, ఒక ఛాయ నాకు అనుభూతి,
అది ఒక అదే ఏదో ఒక ఒక భ్రాంతి లాంటిది.
భ్రాంతి లాంటిది అనుకోవచ్చు.
అంతే అంతే అంతే.
అలా వచ్చి అట్లా నేను కొద్దిగా బుక్స్ చదవడము, అసలు దీని గురించి కొద్దిగా రీసెర్చ్ చేయడము అట్లా తెలిస్తే ఈ బాహ్య ప్రపంచంలో ఉండకూడదు.
ఒక భ్రాంతి లాగా. అందుకే నేను ఇన్ని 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 వేలు జపం చేశాను, అన్ని వేలు జపం చేశానని చెప్తారు. ఎన్ని వేలు జపం చేసినా అక్కడ భౌతిక వ్యవహారం కోసము, ఆ భౌతిక సౌలభ్యం కోసం, అంటే కొన్ని కొన్ని పనులు జరగాలి అంటే కొంచెం ఆర్థికంగా బాగుండాలి అంటే అలా బాగుపడడానికి ఆ దేవతలు అనుగ్రహించి నీకు భోగభాగ్యాలు ప్రసాదిస్తారు కాబట్టి ఆ రకంగా అది ఉపయోగపడుతుంది.
కార్యక్రమంలో వ్యవహరిస్తాను. హ్మ్.
అంతేగాని మోక్ష సాధన మోక్షం పొందాలంటే దేవతలు కూడా వచ్చి ఆ గురువుని ఆశ్రయించి ఇవి సాధన చేయాలి.
ఓకే.
మరి
హ్మ్.
అవునండి.
భగవద్గీతలో చెప్పలేదా?
నేను ఒక బుక్‌లో చదివాను. వాళ్ళు కూడా ఎదురు చూస్తారంట మానవ జన్మ ఎత్తుదామని చెప్పేసి.
హ్మ్.
వాళ్ళు దేవతలు కూడా వెయిట్ చేస్తారంట.
అందుకే దేవతలు కూడా ఇప్పుడు మనలాంటి సాధన చేసే వాళ్ళని దేవతలు కూడా మా దగ్గరికి వచ్చి ముట్టుకుంటే బాగుందని చూస్తారు.
ఓకే.
వాళ్ళ మన స్పర్శ తగిలితే బాగుందని చూస్తారట.
హ్మ్.
ఒక యోగి దారింటి వెళ్ళిపోతుంటే చెట్లు కూడా వంగి నమస్కారం చేయాలనుకుంటాయట.
హ్మ్. హ్మ్. అబ్బా!
కానీ ఈ
అందుకోసం దేవతలు కూడా మోక్షం పొందాలి అంటే మోక్ష విద్య కావాలి, పొందడం మన పక్కన పెడితే మోక్ష సాధన కావాలి అనుకుంటే వాళ్ళు మానవ జన్మకు వస్తేనే కానీ లేదు అని వేదమే చెప్తుంది.
మోక్షం కుదరదు. లేదు.
హ్మ్.
మహర్షులు ఎంతో పరిశోధన చేశారు కదమ్మా. మనం ఏమి చేశాం, మనం ఏమి చదివాం? చిన్నప్పుడు కాడి నుంచి మనం మన ఆలోచన, మన విధానం తప్ప మనం ఏమి సాధించడానికి ప్రయత్నం చేశాము? ఏది చెయ్యలేదు కదా. అలాగే
సో, అట్లా గురూజీ నాకు కొద్దిగా ఉపదేశం
మీకు అయితే సాయంత్రం ఇస్తాను. అంటే మీరు టిఫిన్ చేశారా?
లేదండి, చేయలేదు.
చేయలేదా? మరి మేము చేసేసాం.
చేయలేదు. ఆహా! ఓకే.
ఉపదేశించు అంటే ఏదైనా తినేసిన తర్వాత దీక్ష ఇవ్వకూడదు.
ఓకే. ఓకే. ఓకే.
మీకు మధ్యాహ్నం 1 గంట ఆ టైం అయినా పర్వాలేదు, తినకుండా ఉంటే.
నేనుంటాను. నేనుంటాను. 1 గంటకైనా పర్లేదు.
ఉంటే, లేదంటే సాయంత్రం, అది తొలి సంధ్య కానీ మలి సంధ్య కానీ.
హ్మ్. హ్మ్. 1 గంట వరకు ఉంటాను. నేను ఉంటాను. ఉంటాను. 1 గంట ఉంటాను. సో, అట్లా కొద్దిగా
మరి పౌర్ణమి నెలకు ఒకసారైనా పౌర్ణానికి రావాలి, ఆశ్రమానికి రావాలి.
అంటే నేను కొద్దిగా కుటుంబ పరంగా నేను ఇందులో ఇరికిపోయాననమాట. ఈ కుటుంబ బాధ్యతలలోనే తిరుగుతా ఉన్నాను.
ఎంత కుటుంబ పరంగా ఎంత కుటుంబం ఉన్నా మీరు కనీసం విద్య నేర్చుకున్న తర్వాత కనీసం నెలకొకసారైనా గురువు సాన్నిధ్యంలో సాధన చేస్తూ ఉండాలి.
వస్తానండి. వస్తాను. ఆ! వస్తాను గురూజీ.
లేకపోతే సన్నగిల్లిపోద్ది అది.
వస్తాను గురూజీ. వస్తాను. తప్పకుండా వస్తాను. అంటే తర్వాత నేను ఇంకా మ్యారేజ్ చేసుకోవడము, ఇక సంసార బాధలన్నీ మీద పడడము, ఇట్లా ఇండ్లనే జరిగిపోతా ఉంది. సో, అయినా కూడా నాకు టైం ఉన్నప్పుడల్లా దీంట్లో రీసెర్చ్ చేయడము, వెతకడము. నేను దీంట్లో తెలుసుకుంది ఏంది అంటే, మనము శరీరాన్ని, మనసుని, బుద్ధిని దాటాల్సి ఉంటది. 100% ఇది దాటితేనే మోక్షం. లేకపోతే లేదు. ఎవరికైనా సరే. ఈ శరీరాన్ని, మనసును, బుద్ధిని మనం దాటాలి. దాటాలి అంటే గురువుగారు చెప్పినట్లు అన్నీ వదులుకోవాలి. ఏది మనది కాదు.
మనసు మనసు లేకపోవడమే మోక్షం, మరి ఇంకేం లేదు.
మనసును మోక్షం.
మనసు అంటే విష్ణువు.
హ్మ్.
ఆ విష్ణువుతో ఫైట్ చేసి వాడిని జయిస్తేనే కానీ మనకు మోక్షం లేదు.
సో మనం చేయాల్సింది
అందుకే అక్కడ దేవుడో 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 అని ఏడుస్తుంది మూఢలోకం. ఈ మూఢలోకం అంతా దేవుడో దేవుడో అని ఏడుస్తుంది. ఏదైతే నువ్వు అనుకుంటున్నావో దాన్ని జయిస్తేనే కానీ, ఆ నిర్వికల్ప స్థితి పొందితేనే కానీ, ఏమీ లేని స్థితికి వెళ్తేనే కానీ నీకు మోక్షం లేదు. అవునా?
2 సార్లు వచ్చింది బాబా స్థితి. ఇప్పుడు చేసింది
ఏమీ లేని స్థితికి వెళ్తేనే కానీ మోక్షం అనేది లేదు.
బాబా. ఫస్ట్ టైం వచ్చినప్పుడు బయటకు వచ్చేసాను బాబా నేను. అంటే బయటకు ఎట్టొచ్చానంటే క్లాస్లో ఉంటే ఆయన శివోహం అని స్టార్ట్ చేశాడు. దాంతో నా హార్ట్ బీట్ పెరిగిపోయింది ఉన్నట్టుంది. బయటకు వచ్చేసి ఆ కళ్ళల్లో నీళ్లు కారిపోతున్నాయి. ఆయన ఏమైంది ప్రేమమ్మ అంటున్నాడు. నాలుక ముద్దు పారిపోయింది బాబా, మాట రాలేదు. లేచి నడుద్దామన్నా కూడా కాళ్ళు మన ఈ తాగిన వాళ్ళు ఉంటారు చూడండి, ఆ స్థితికి వచ్చేసింది బాడీ. నేను మాట్లాడలేకపోతున్నాను బాబా అని చెప్పా ఆయనకి. నాకు నాలుక రావడం లేదు, పెడసలా పడిపోయింది అంటే దుఃఖం ఎందుకు వచ్చింది బాబా? ఇట్లా కారిపోయినాయి నీళ్ళు ఇట్లా బయటకు వచ్చాక.
దుఃఖము అంటే చూడు, ఎప్పుడో చూసినటువంటిది, చిన్నప్పుడు ఎప్పుడో ఆ పరిచయం ఉన్నటువంటి ఒక ఆప్యాయమైనటువంటి ఒక వ్యక్తిని చూసేసరికి అది దుఃఖం కాదు, ఆ
ఆనందం.
ఆనందం.
ఆనందమే ఆ రూపంలో వస్తుందన్నమాట.
నాకు ఇప్పుడు గురువుగారికి నమస్కారం చేయగానే నా కళ్ళకి నీళ్ళు వచ్చినాయి నేను రాగానే.
అది మొన్న కూడా క్లాస్లో అట్టే కూర్చున్నాను బాబా. నా 3 రోజులైంది. ఒక అమ్మాయి మూలాధారం స్టార్ట్ చేసింది, బీజాక్షరం అయిపోయింది. స్వాధిష్టానికి వచ్చిందంట. మాధురి బెంగళూరు అమ్మాయి, మాధవి అమ్మాయి, మాధవి కూడా కాదు, కొత్త అమ్మాయి స్టార్ట్ చేసింది అమ్మాయి.
శైలజ శైలజ శైలజ.
స్వాధిష్టానానికి వచ్చింది బాబా. మూలాధారం చెప్పా నేను, స్వాధిష్టానికి వచ్చింది కానీ నాకు తెలియదు బాబా. అయిపోయింది, అన్నీ అయిపోయింది. విశుద్ధిలో 108 చేశారు, ఆజ్ఞ అన్నీ అయిపోయినాయి. చెప్పిన అతను లాస్ట్లో మేనిఫెస్టెడ్ యాస్ట్రల్ బాడీ నెంబర్ 1 అని చెప్తున్నాడు ఆయన. అది క్రీస్తు దీంట్లో ఉందట, దీంట్లో కలిపారు. నేను అప్పుడు బయటకు వచ్చాను బాబా. ఈ మధ్యలో ఏం జరిగిందో నాకు తెలియదు. ఆ క్లాస్లో నేను 4 సంవత్సరాలుగా కూర్చుంటున్నా. ఏనాడు నేను నిద్రపోను బాబా, ఎక్కడ కూర్చుని నిద్ర అన్నది రాదు నాకు. ఇలా కూర్చున్నానంటే ఉండిపోద్ది బాడీ. అప్పుడు కలిగింది. కానీ నాలుక చుట్టుకుపోవడము, మత్తు నడవలేకపోవడము, దుఃఖపడ్డం అటు రాలేదు. కానీ ఫ్రెష్ ఆ రోజు ఎంత ఎనర్జీ అంటే ఒక 100 మంది వచ్చినా ఫైట్ చేసి ఉంటాను నేను, అంత ఎనర్జీ. ఈ 2 డిఫరెన్సెస్ ఎందుకు బాబా ఆ స్థితికి మరి?
ఇప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క మనం ఏమి చేయకపోయినా సరే ఒక అద్భుతమైనటువంటి సంకల్పం వస్తుంది.
హ్మ్.
దాని వెంటనే వికల్పం వస్తుంది.
హ్మ్.
ఏ ఆ రావడం పోవడం ఇంచుమించుగా జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వేమీ చేయకపోయినా సరే ఒక్కొక్కసారి దేన్ని ఆలోచించకపోయినా సరే ఒక్కొక్కసారి హార్ట్ బీట్ పెరిగిపోతూ ఉంటుంది.
అవును.
ఒక్కొక్కసారి ఏం చేసినా అది తరిగిపోతూ ఉంటుంది, అంటే డౌన్ అయిపోతూ ఉంటుంది.
హ్మ్.
అంటే అదే బీపీ అప్ అండ్ డౌన్ అవడం అని చెప్తాం కదా, పెరిగిపోవడం తరిగిపోవడం అని.
అవును. హ్మ్.
అలాగన ఒక్కొక్కసారి ఆ గత జన్మల్లో చేసేటువంటి ఏదైనా ఒక సంస్కారం వలన అది టచ్ అయినప్పుడు ఆ రకమైనటువంటి ఆ చిత్కళలు అంటారు దాన్ని.
హ్మ్. ఓకే.
ఇందా మనం అనుకున్న చిత్తం అని, చిత్తం అంటే ఏమిటని కూడా అడిగావు నువ్వు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కందిరీగల్లాగా అంటే తేనెటీగలు పట్టుకున్న తేనెటీగలు ఒక ఈగలైతే మిగతా ఈగలను లెగిసినట్టు, అలాగా ఈ అనేక జన్మ సంస్కారాల్లోంచి వచ్చేటువంటిది ఏదో ఒకటి టచ్ అవుతూ ఉంటుంది అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అంటే అది ఎప్పుడు శరీరం అంటే దాలుస్తుందిగా, అది అప్పుడు ఇప్పుడు ఎప్పుడో ఒకలాగే ఉందని కదా చెప్పేది.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు నువ్వు గత జన్మలో ఎవరో, ఈ జన్మలో ఆడదానివి, గత జన్మలో మొగుడు అయి ఉండొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఆ అనుభవాలు అనుభూతులు ఆటోమేటిక్గా ఒక్కొక్కసారి టచ్ అవుతూ ఉండొచ్చు, అంతే, అంతకుమించి ఏం కాదు.
హ్మ్. హ్మ్.
అవన్నీ పోవాలి, అవన్నీ రండి, అవన్నీ నశించిపోవాలి, రండి.
నమస్తే అండి. మాట్లాడండి, ఇక్కడ కూర్చున్నాను. నమస్కారం.
అవన్నీ నశించిపోవాలి. అవన్నీ నశించిపోయినప్పుడు మాత్రమే మనకు ఆ కళలు చిత్కళ యదృశ్యము తన్నశ్యము.
హ్మ్. ఇది చిత్కళ దృశ్యమే లేదు అక్కడ. దృశ్యం లేదు, ద్రష్ట లేడు.
ఆగా చెప్తున్నాను, దృశ్యం ఏదైతే ఉన్నదో ఆ దృశ్యం ఎలాగైతే నశించిపోవాలని చెప్తున్నారో అలాగనే ఈ కళలు కూడా నశించిపోవాలి.
హ్మ్. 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 ఇది కళ అంటారా అది?
ఆ కళ, కళ కాదు కళ, ఆ కళ ఏదో ఒక కళ.
అదే కళ, కళ అంటారు ఇది కళ. హ్మ్. అంటే ఏమీ లేని స్థితి కూడా కళే.
ఏమీ లేని స్థితి కూడా నిర్వీర్యం కదా అది.
హ్మ్.
అది కూడా ఒక కళే.
హ్మ్.
అది కూడా చెప్తుంది కదా నిర్వీర్యం ఏమీ లేదని చెప్తుంది. ఏమీ లేదని చెప్తుందా? ఉంటే ఉన్నదని చెప్తుంది.
తెలియలేదు, ఏమీ తెలియని స్థితి.
ఉంటే ఉన్నదని చెప్తుంది, లేకపోతే లేదని, లేకపోతే లేదని చెప్తుంది.
హ్మ్.
లేదని చెప్పేది ఉన్నదని చెప్పేది ఒకటే,
హుహు. మరి ఇంక సమాధి అంటే ఏంటి?
ఏమీ తెలియదు.
ఇప్పుడు ఇది కూడా ఏమీ తెలియని స్థితే కదా!
మరి వచ్చేసావు కదా, మళ్ళీ
మరి సమాధిలోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఇంక రారా బయటికి?
రారు ఇంకా బయటికి రారు ఇంకా.
సమాధిలోకి ఎందుకు వెళ్ళిపోయినా ఎందుకు వస్తారు?
కొన్ని సంవత్సరాలు పడుతుంది.
హ్మ్.
ఎన్ని సంవత్సరాలు చెప్పలేము ఇంకా.
ఎందుకు వస్తారు? ఇప్పుడు బ్రహ్మంగారు సమాధిలోకి వెళ్ళిపోయారు, మళ్ళీ వచ్చారేంటి?
బాబా అంత సమాధి వస్తుందా బాబా?
మరి అదే మరి మరి ఎవరికైనా అది వస్తేనే, ఎవరికైనా అది వస్తేనే.
మీరు చెప్పేది.
దీన్ని బట్టి సమాధి అనకూడదు మనం ఎప్పుడూనే.
మీ ఇంటికి వెళ్ళేసరికి మీ అమ్మ గొంగమలాడుతా ఏదైనా మంచి ఫుడ్ తయారు చేసేసరికి టక్కన మనసు వెళ్తుందా వెళ్దా?
అది
వెళ్తుంది.
వెళ్ళకూడదు.
వెళ్తుందా వెళ్దా?
వెళ్తుంది.
100% వెళ్తుంది గురూజీ.
మంచి నువ్వు పప్పేసి గుత్తొంకాయ మసాలా గిసాలా వేసేసి గుమ్మగుమ్మలు ఆడుతూ వండేసింది అనుకో, అబ్బా గుమ్మగుమ్మలు ఆడేస్తున్నా
తినకపోయినా వాసన పట్టిస్తుంది కదా.
అంటావా అన్నావా? ఖచ్చితంగా నువ్వన్నా అనకపోయినా మనసు ఖచ్చితంగా కలుగుద్ది.
మనసులో భావం కలుగుతుంది.
ఆ భావాలను
కలుగుతుంది.
ఓ, మీరు చెప్పిన స్థితి ఇంకా ఆ సమాధికి ఈ
కంట్రోల్ చేయాలా.
ఆ సమాధి అయితే కష్టమేనండి.
జన్మ కాదు అట్లయితే.
మారాది 12 సంవత్సరాలు తపస్సు చేసి కూడా మళ్ళీ నేను ఇంకా తపస్సుకి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
ఆ!
ఈ మధ్య కాలంలో మళ్ళీ ఒక 10-15 సంవత్సరాలు కాకిలే తిరిగాను కా.
హ్మ్.
అవును
మళ్ళీ చిత్త చాంచల్యం ఎట్టువాడికైనా జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి ఇంక ఇవన్నీ కూడా వదిలేసుకొని మళ్ళీ నేను అడుగుపోదాం అనుకునే అక్కడ ప్రయత్నం చేస్తున్నాను.
ఇప్పుడు మామూలుగా పుస్తకాల్లో నిర్వికల్ప సమాధి అంటారు, సవికల్ప సమాధి అంటారు, ఇంకొక సమాధి అంటారు.
గురూజీ మళ్ళీ
ఈ సమాధులన్నీ కూడా చిత్కలలే.
ఈ సవికల్ప సమాధులు, నిర్వికల్ప సమాధులు, మహాసమాధులు ఇవన్నీ పేర్లు మాత్రమే పొంది తెలియ. ఇప్పుడు నువ్వు మామిడి పండు, బంగినపల్లి మామిడి పండు ఓ శుభ్రంగా కోసుకొని తింటా ఉంటే ఆ తిన్నంతసేపు ఆనందంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తిన్నటువంటి ఆ రుచి అదంతా నీకు అనుభవం, నాకు అనుభవం కాదుగా.
కాదు. అంతే. అంతే.
అలాగే నా ఏ స్థితి పొందావో, ఏ సమాధి పొందావో, సమాధి పొందినాడు బయటకు వచ్చి మళ్ళీ చెప్తాడేంటి నీకు?
ఆ సమాధి అని మాత్రం చెప్పారు. మరి హరిహరానంద బాబు ఊరక సమాధిలోకి వెళ్ళేవాడు, బయటకు వచ్చేవాడు. అదేం సమాధి? అది సమాధి.
మనకు తెలియదు కదమ్మా, మనం చూడలేదు కదమ్మా.
ఇది ఎవరికి వాళ్ళు అనుభవించి తెలుసుకోవాల్సిందే అది.
ఆ! కాదండి. ఆయనైతే ఎళ్ళి
గాలిలోనే పుట్టి, గాలితోనే పుట్టి, గాలితోనే పెరిగి, గాలిలోనే తిరిగి, గాలిని గానలేడు గాడిద కొడుకు అన్నాడు వేమనకి. ఇంకా సిగ్గుపడే ఊరుకో. అవునా? మనందరం సిగ్గుపడాలా?
అవును.
ఆ గాలే ప్రాణం అనుకుందాం. మరి దాన్ని తెలుసుకోగలిగామా? అది లేకపోతే చనిపోతాం. మనం జీవించడానికై అన్నింటికీ కారణం అదే. పంచభూతాల్లో ఒకటిరా అని తీసేస్తాడు మూర్ఖుడు. పంచభూతాల్లో ఒకటేటి? ఆ పంచభూతాల్లో ఒకటి లేకపోతే మిగతా నాలుగు భూతాలు లేవు. అవునా? ప్రాణమైన అగ్ని ఆ భూతం లేకపోతే మిగతా నాలుగు లేవు. ఈ మట్టి అనే భూతం, భూమి అనే భూతం లేకపోతే ఇంకే భూమి అంటే ఏమిటి? భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం. ఈ నాలుగు దేనిలో ఉన్నాయి? ఈ ఆకాశంలో ఉన్నాయి.
ఆ!
ఈ ఐదు కలిస్తేనే పాంచభౌతికం ఈ శరీరం.
ఆ!
ఇప్పుడు ఐదుని డివైడ్ చేయి, ఐదిట్లని ఐదు పోగులెట్టు, ఇక్కడ ఏముందో చెప్పు అప్పుడు. లేదుగా.
హ్మ్.
ఈ ఐదు సూక్ష్మం, ఐదు ఏకమయ్యాయి కాబట్టి స్థూలం.
హ్మ్.
స్థూలం. ఈ స్థూలంలోంచి ఆ సూక్ష్మానికి వెళ్ళు, అప్పుడు నీకు స్థితి.
హ్మ్. మరి ఆ మార్గం చూపెడతారా?
మార్గం ఎందుకు చూపెట్టలా?
వస్తా మీ దగ్గర.
ఎందుకు చూపెట్టలేదు? విద్య చెప్పలేదా నేను?
చెప్పారు.
మరే
ఇది ఎన్ని సంవత్సరాలు పడుతుంది గురూజీ? అంటే మనం
జన్మలు అడగండి.
చెప్పలేము.
అదే.
ఎన్నో జన్మలు కావచ్చు, ఎన్నో సంవత్సరాలు కావచ్చు, లేకపోతే నెలలు కావచ్చు, లేకపోతే రోజులు కావచ్చు, లేకపోతే గంటలు కావచ్చు, లేకపోతే నిమిషాల్లో ఎగిరిపోవచ్చు, చెప్పలేము. మనం పట్టు వదలకుండా చేస్తే ఈ జన్మ చాలు.
ఈ జన్మ.
ఈ జన్మలోనే ఖచ్చితంగా పొందగలుగుతాం. లేదు అనుకుంటే ఏదో చేద్దాం. ఒకసారి ఒకరోజు బద్దకిస్తే మళ్ళీ గట్టిగా నీకు మళ్ళీ ఏదో ఒక రకమైన వైరాగ్యం వచ్చి ఇవన్నీ అనవసరం, మళ్ళీ ఎందుకు ఏదో కూర్చొని సాధన చేసుకుంటా అనేదాకా కూడా రేపు చేద్దాం, ఆ రేపు చేద్దాం, ఆ రేపు చేద్దాం, ఆ రేపు చేద్దాం, ఆ రేపు కూర్చుందాం, రేపు కూర్చోం.
అవును.
అంటే ఇమ్మీడియట్ ఫ్రూట్స్ దీంట్లో కనబడవు కాబట్టి మనసు ఒక్కోసారి అలా అంటది బాబా.
అది కిందకి లాగటానికే చూస్తుందని చెప్పుకోవాలి.
ఆ! అది మాయ.
అది కిందకే లాగుతుంది.
నీకు
మాయ.
అది
మహాత్ములు అలా కదమ్మా, చివర శ్వాస వరకు కూడా దీన్ని నమ్మక్కరలేదు.
హ్మ్. దేన్ని?
చివర శ్వాస వరకు కూడా మాయని.
మాయ.
మాయని మాయని.
హ్మ్.
ఇప్పుడు రామచంద్రుడు ముందు వెళ్తున్నాడట, ఆ వెనకని సీతాదేవి నడుస్తుందట, ఆ సీతాదేవి వెనకని లక్ష్మణుడు నడుస్తున్నాడట.
హ్మ్. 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 హ్మ్.
ముగ్గురు ఒకరి వెనకాల ఒకరు వెళుతున్నారు.
హ్మ్.
ముందు నడుస్తున్నది ఎవరు?
రాము.
పరమాత్మ.
పరమాత్మ. హ్మ్.
రాముడు పక్కనట్టు ఇప్పుడు ముందు ముందు వెళుతున్నది పరమాత్మ.
హ్మ్. హ్మ్.
పరమాత్మ వెనకనున్నది ఎవరు?
హ్మ్.
మాయ.
హ్మ్.
ఆ మాయ వెనకనున్నది ఎవరు?
హ్మ్.
జీవుడు.
హ్మ్.
ఆ మాయను తొలగిస్తేనే కానీ
ఈ జీవుడు ముందుకు పోలేడు.
ఈ జీవుడు పరమాత్మ చేరలేడు.
ఆ మాయే మమకారము, ప్రేమ ఇవన్నీ కలకపోసినటువంటి ఒక పెద్ద మూట.
హ్మ్. నేనైతే అంత పెద్ద మాయలో లేను బాబా.
మాయ నువ్వు మాయని కాదు, ఇప్పుడు ఇవన్నీ అందులో ఉన్నాయి. ఇదంతా మాయే, ఇదంతా మాయే. నీకు ఒక చిన్న విషయం చెప్పనా?
హ్మ్.
అక్కమాంబ తెలుసు కదా నీకు, విన్నాం కదా, అది నాకు తెలియదు, విన్నదే.
హ్మ్. విన్నా పేరు. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కమాంబ ఏం చేసింది?
హ్మ్.
ఒక చిన్న షరతు పట్టుకుంది.
హ్మ్.
పెళ్లి చేసుకోవడమే ఇష్టం లేదు, దాన్ని ఎలాగో తప్పించుకోవడానికి షరతు పెట్టింది.
హ్మ్. హ్మ్.
ఆ షరతులో అతను ఫెయిల్ అయ్యాడు.
హ్మ్.
వెంటనే బట్టలు తీసేసి ముఖం మీద పడిచేసింది.
హ్మ్.
అలాగ కురులు ఒంటి మీద కప్పేసుకొని అక్కడి నుంచి నడుచుకొని శ్రీశైలం పోయింది.
హ్మ్.
ఆ శ్రీశైలం పోయి మరి ఆ రోజుల్లో ఆ తల్లి ఆ కాలు ఎలా దాటిందో అవతల పక్క వెళ్ళిపోయి అక్కడ ఒక బిలం ఉంటే ఆ బిలంలోకి దూరిపోయింది.
హ్మ్.
సిద్ధి పొందేంత వరకు ఆ తపస్సులోనే ఉండిపోయింది. ఏం తిన్నదో, ఎలా తిరిగిందో, ఏం చేసిందో ఎవరికి తెలుసు.
హ్మ్.
ఇప్పుడే 10 మంది కలిసి వెళ్తేనే కానీ వెళ్ళలేరు అక్కడికి.
హ్మ్.
అలాంటిది ఆ రోజుల్లో ఆ ఒక్క ఆవిడ ఎలాగ వెళ్ళిపోయింది ఆ లోపలికి?
హ్మ్.
ఆ కొండ గుహలో ఎలా వెళ్ళిపోయింది?
హ్మ్.
ఆ కొండ గుహలో ఏం తిన్నది? ఏమి సాధన చేసింది?
ఎంత విడ్డూరం కదా.
గట్టిగా సంకల్పం.
ఈరోజు మహర్షులు, యోగులు ఎందరో ఆమెకు ఆ సమాధి దర్శనానికి వెళ్తున్నారు. అలాగే అది ప్రతి ఒక్కరికి అది కావాలి, ప్రతి ఒక్కరికి ఆ వైరాగ్యం కావాలి, ప్రతి ఒక్కరికి ఆ పట్టుదల కావాలి.
ఆ పట్టుదల ఉంటేనే ముందుకు తీసుకెళ్తాం గురూజీ.
అంతే కదా మరి.
మీరు అన్నట్టు రేపు రేపు అన్నారు కదా, అది వదిలేస్తే పోయినట్టే, మళ్ళీ జీరోకి వచ్చేస్తాం మళ్ళీ.
ఎవరు చేసినా అలా చేస్తేనే అది పొందుతుంది. మహాదురంధరులైన యోగులకు కూడా సాధ్యం కాదు. యోగం చేస్తాం, కానీ పట్టు ఎంతమందికి?
హ్మ్.
మనుష్యానాం సహస్రేషు కచ్చిద్యతతి సిద్ధయేత్ యతతామపి సిద్ధానాం కచ్చిన్మాం వేతి తత్వత.
హ్మ్.
వేలాది జనులలో ఏ ఒక్కరికో అది
హ్మ్.
సిద్ధిస్తుంది, సిద్ధిస్తుంది.
సాధ్యమవుతుంది.
అది.
అది అందరికీ ఉంటే అందరికీ వస్తుంది. ఆ పట్టుదల ఉన్నవాడు ఎవడో ఒకడు ఉంటాడు. అలా.